మన ఓటు.
ఫ్యాను గుర్తుకే.
మన ఓటు.
ఫ్యాను గుర్తుకే.
మన ఓటు.
ఏడి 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 మన రాజశేఖరన్న, పేదవాళ్ళ గుండెలలో వెలుగుతున్న దీపమై. AD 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 AD
మన రాజశేఖరన్న, పేదవాళ్ళ గుండెలలో
వెలుగుతున్న దీపమై. AD AD AD. పల్లె పల్లె తిరిగినాడు, ప్రజల బాధలో చూసినాడు.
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 పథకాలు ఇచ్చినాడు. పథకాలు ఇచ్చినాడు, అభివృద్ధిని నిలిపినాడు.
అభివృద్ధిని నిలిపినాడు.
అభివృద్ధిని నిలిపినాడు.
ఏడి మన రాజశేఖరన్న, పేదవాళ్ళ గుండెలలో వెలుగుతున్న దీపమై. ఏడి.
పింఛనులు డోరు డోరుకు రేషన్ సరుకులు.
ఇంటి ఇంటికి పింఛనులు, డోరు డోరుకు రేషన్ సరుకులు.
ఇంటి ఇంటికి పింఛనులు, డోరు డోరుకు రేషన్ సరుకులు.
ఇంటి ఇంటికి పింఛనులు, డోరు డోరుకు రేషన్ సరుకులు.
అంగనవాడి చిన్న పిల్లలకు, అంగనవాడి చిన్న పిల్లలకు అమ్మఒడి పథకమిచ్చెను.
అమ్మఒడియా పథకమిచ్చెను.
అమ్మఒడి పథకమిచ్చెను.
ఏడి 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 మన రాజశేఖరన్న, పేదవాళ్ళ గుండెలలో వెలుగుతున్న దీపమై. AD AD AD.
Rajanna వారసుడు ముఖ్యమంత్రి మన జగనన్న.
రాజన్న వారసుడు ముఖ్యమంత్రి మన జగనన్న.
రాజన్న వారసుడు ముఖ్యమంత్రి మన జగనన్న.
రాజన్న వారసుడు ముఖ్యమంత్రి మన జగనన్న.
ఆరోగ్యశ్రీ పథకమిచ్చెను.
జగనన్న మంగ్లీ పాట,
ఆరోగ్యశ్రీ పథకమిచ్చెను, 25 లక్షలిచ్చెను,
25 లక్షలిచ్చెను,
25 లక్షలిచ్చెను.
జగనన్న మంగ్లీ పాటలు,
ఏడి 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 మన రాజశేఖరన్న పేదవారి గుండెల్లో
జగనన్న పాటలు.
వెలుగుతున్న దీపమై
ఏడి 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 స్థలాలు పంచాడు, ఇల్లు కట్టి మనకిచ్చాడు.
ఇళ్ళ స్థలాలు పంచాడు, ఇల్లు.
జై జగన్.
విజయసాయి నాయకత్వం, విజయసాయి నాయకత్వం, గుర్తుకే, గుర్తుకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, ఓటు.
మన ఓటు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, బుర్రా బుసోన్ గారి నాయకత్వం.
మీ
ఏం మీరు చెప్పేదా? మన ఎంపీ విజయసాయి రెడ్డి గారు, తర్వాత బుర్రా ముసోన్ గారు, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి, తర్వాత విజయసాయి రెడ్డి చెప్పండి, తర్వాత బుర్రా ముసోన్ గారు చెప్పండి.
బొర్రా మధుసూదన్
ఈ ఊరికి వచ్చినట్టు మేము గుర్తెట్ట, ఈ ఊరికి వచ్చినట్టు మేము గుర్తెట్ట.
మధుసూదన్ యాదవ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి బుర్రా ముసోన్ గారి నాయకత్వం, బుర్రా ముసోన్ గారి నాయకత్వం, విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లు వర్ధిల్లు జగన్మోహన్ రెడ్డి.
జై జగన్, జై జై జగన్.
జై జగన్. YS Rajasekhara Reddy గారి నాయకత్వం, వైఎస్ రాజశేఖర నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, విజయసాయి రెడ్డి గారి నాయకత్వం,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బుర్రా మూసారెడ్డి గారి నాయకత్వం. Kandukur నియోజకవర్గం ఎమ్మెల్యే గారు బుర్రా మూసారెడ్డి కూడా గెలవాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. చెప్పండి మీరు.
ఓకే. కానీ
మీ గ్రామంలో ఉండే ప్రతి అక్క చెల్లెమ్మలకి, అవ్వాతాతలకి, అన్నదమ్ములకి మా వైఎస్ఆర్ కార్యకర్తగా అభినందనలు తెలియజేస్తున్నాను. గత 2019 ఎన్నికల్లో మనం ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నవరత్న సంక్షేమ పథకాల గురించి మేము మీ పల్లెలకు వచ్చి మీ సంబంధాన్ని తెలుసుకుందామని మేము వచ్చాం మీ పల్లెలకి.
గడప గడపకి తిరిగిన ఒక ఎమ్మెల్యే గారు YS Rajasekhara నాయకత్వంలో ఉంది, ఎవరు లేదని చెప్పు.
ముందుగా నువ్వు చెప్పమ్మా, చెప్పమ్మా.
సార్ నమస్తే సార్. మాకు ఇల్లు లేకపోతే మేము బాడిగింట్లో చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మేము ఇప్పుడు జగన్ సార్ గారు మాకు ఇళ్ళ ప్లాట్లు ఇచ్చాడు, ఇల్లు కట్టించాడు, పట్టాలు ఇచ్చాడు మాకు. మేము మా బిడ్డలు ఇప్పుడు లక్షణంగా ఉన్నాం సార్. చేయూత పథకం 18,750 రూపాయలు పథకం కూడా మాకు ఇచ్చాడు. ఇప్పుడు ఆ డబ్బులతో వ్యాపారం చేసుకుంటూ మేము మా బిడ్డలు లక్షణంగా బతుకుతున్నాం సార్. జగనన్న మళ్ళా జగనన్నే ముఖ్యమంత్రి కావాలని మేము ఆశిస్తున్నాం.
జై జగన్, జై జగన్.
జై జై జగన్, జై జై జగన్.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
అన్నా, మీ దయ వల్ల మాకు అమ్మఒడి పడింది. మా బిడ్డల్ని బాగా చదివించుకుంటున్నామన్నా.